మేడం గారు.
నా పేరు రావి శ్రీనివాసరావు సార్. యాక్చువల్గా ఈరోజు ఏంటంటే ఈ పోలీస్ అమరవీరుల దినోత్సవం మన పోలీస్ ఎస్పీ గారు వారోత్సవాల్లో భాగంగా ఈరోజు మనకు డిబేట్ డిబేట్ పెట్టడం పెట్టడం జరిగింది సార్. టాపిక్ ఏంటంటే మన పోలీస్ వ్యవస్థలో సాంకేతికతను వినియోగించుకోవడం, దాని ద్వారా మనం నేరాల నియంత్రణ ఎలా ఎలా చేపడతాం అనేది టాపిక్ సార్. ఇందులో ముఖ్యంగా మన పోలీస్ వ్యవస్థలో మన డెవలప్మెంట్ ఎంత అవుతుందో సాంకేతిక ప- పరంగా, అదేవిధంగా సవాళ్ళు కూడా ఎక్కువగా ఉన్నాయి సార్. ఎంతైతే టెక్నాలజీ డెవలప్ అవుతుందో అంతే విధంగా నేరాలు పెరుగుతున్నాయి. దాని నియంత్రణ మార్గాలు కూడా మనం చేపట్టలేకపోతున్నామని నా ఫీలింగ్ సార్. ప్రస్తుత రోజుల్లో ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా ఎక్కువగా వేగంగా అభివృద్ధి చెందుతుంది. ఎంత అభివృద్ధి చెందుతుందో ఈ నేరాలు కూడా ఆ ఏఐ ఏఐని ఉపయోగ ఉపయోగించుకొని ఎక్కువగా చేస్తున్నారు. ఈ ఏఐని మనం మన పోలీస్ వ్యవస్థలో ఇంకా వేగవంతంగా అభివృద్ధి చేసి మనం నేరాల్ని నియ నియంత్రించడానికి, అలాగే నిరోధించడానికి, నివారించడానికి మనం ఇంకా మన పోలీస్ వ్యవస్థలో చర్యలు చేపట్టాలని, అలాగే ఈ టెక్నాలజీ విషయంలో కూడా ఎప్పటికప్పుడు మనం మనం కూడా వేగాన్ని అందిపుచ్చుకొని ఎప్పటికప్పుడు ట్రైనింగ్లు పెట్టడం, మనకు కూడా పోలీస్ వ్యవస్థలో పోలీసు వారికి కూడా సహాయ సహకారాలు ప్రభుత్వం తరపు నుంచి అందించడం చేస్తే మనం కూడా ఈ నూతన సాంకేతికతని అందిపుచ్చుకొని ప్రజలకు మరింత చేరువవడంలో తోడ్పడతామని మా అభిప్రాయం. Thank you sir.
నా పేరు ఏ హేమంత్, S D P C three double six. ఈరోజు నేను మాట్లాడబోయే విషయం వచ్చేసి technology in police department. Present day technology police డిపార్ట్మెంట్లో ఎలా పనిచేస్తుందో చెప్తాను. సో ఈ టెక్నాలజీ అనేది పోలీస్ డిపార్ట్మెంట్లో మనకి స్టీరియోటైప్ ప్రాసెస్ చాలా ఉండేవి. లైక్ మన మాన్యువల్ రికార్డ్ మెయింటెనెన్స్ కానీ, అదేవిధంగా ఇంకా చాలా రకాలైనటువంటి పాత పద్ధతుల్ని పక్కకు తోసి ఈ టెక్నాలజీ డ్రైవెన్ పాలసీస్ ఏవైతే వచ్చాయో అవి పోలీస్ డిపార్ట్మెంట్ని చాలా ముందుకు తీసుకెళ్తున్నాయి అన్నమాట. దీంట్లో మొ మొట్టమొదటిది వచ్చేసి digitalization and digitalization of records. First of all crime రికార్డ్స్ని చూసుకున్నట్టయితే మనకి నేషనల్ లెవెల్లో ఎన్సిఆర్బి ఉంది. ఈ ఎన్సిఆర్బి ఏంటంటే ఎవరైతే క్రిమినల్స్ ఉంటారో క్రిమినల్స్ యొక్క రికార్డ్స్, వాళ్ళ యొక్క ఫింగర్ ప్రింట్స్, వాళ్ళు ఏ విధంగా క్రైమ్ చేస్తారో క్రైమ్ ప్యాటర్న్స్, ట్రెండ్స్ అన్నింటినీ అనలైజ్ చేస్తూ దాని ద్వారా మనకేంటంటే మన లోకల్, మన స్టేట్ లెవెల్, డిస్ట్రిక్ట్ లెవెల్, అలాగే స్టేషన్ లెవెల్లో ఉండేటువంటి సిబ్బందికి కూడా NAFIS, National Automated Fingerprint Identification System అనే పద్ధతి ద్వారా క్రిమినల్స్ యొక్క ఫింగర్ ప్రింట్స్ని, అదేవిధంగా వాళ్ళ తాలూకా క్రైమ్స్ ప్యాటర్న్స్, వాళ్ళు ఏ విధంగా క్రైమ్ చేస్తున్నారో ఆ రికార్డ్స్ అన్ని ఇస్తూ ఆ, మనకి ఈ డిజిటలైజేషన్లో ఈ టెక్నాలజీ ఏ విధంగా ఉపయోగపడింది అనే దాని గురించి అదొక ఫస్ట్ పాయింట్. సెకండ్ వచ్చేసి surveillance surveillance and transparency, ఆ predictive policing. Like surveillance అంటే closed circuit television cameras, C C cameras and also drone cameras, వీటన్నింటినీ యూజ్ చేసి మనం ఏంటంటే క్రైమ్ని ముందే ప్రెడిక్ట్ చేస్తాం. లేదా ఆ, ఇప్పుడు సీసీ కెమెరాలు ఉండడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రైమ్ చేయడానికి ఆలోచిస్తారు. సో అది క్రైమ్ని ఫస్ట్ ఆపుతుంది. సెకండ్ ఏంటంటే క్రైమ్ అయ్యాక దాన్ని మనం ఎవిడెన్స్గా కూడా తీసుకోవాలి. సో మనకి సీసీ కెమెరాస్, ఈ సర్వేలెన్స్ టెక్నాలజీ అనేది ఈ విధంగా రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. ఆ, సో దీని ద్వారా ఏంటంటే ఆ, మనకి ఇప్పుడు కొత్తగా వచ్చే లైక్ ఫేషియల్ రికగ్నిషన్ సాఫ్ట్వేర్స్ అని. సో ఇవేంటంటే ఈ ఫేషియల్ రికగ్నిషన్ సాఫ్ట్వేర్స్ ద్వారా ఆ, ఈ సర్వేలెన్స్, ఈ సీసీ కెమెరాస్, ఈ డ్రోన్ కెమెరాస్లో ఉన్నటువంటి ఫేసెస్ని ఈ కొత్త టెక్నాలజీ ద్వారా మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి సో వాళ్ళ ఫేసెస్ని, వాళ్ళ మూమెంట్స్ని కూడా మనం ట్రేస్ చేయొచ్చు. నెక్స్ట్ థర్డ్ వచ్చేసి body worn cameras. Body worn cameras ద్వారా మనకి పోలీస్ డిపార్ట్మెంట్లో చాలా వరకు ట్రాన్స్పరెన్సీ, పబ్లిక్ ట్రస్ట్ అనేది డెవలప్ అవుతుంది. ఈ బాడీ వోర్న్ కెమెరాస్ మనం ధరించడం వల్ల సో మన నుంచి పబ్లిక్ సేఫ్టీ ఉంటుంది, సేఫ్టీ పబ్లిక్కి మన నుండి సేఫ్టీ ఉంటుంది. సో ఎథికల్గా బిహేవ్ చేస్తూ, సో పబ్లిక్ ట్రాన్స్పరెన్సీని పెంచుతూ అకౌంటబిలిటీగా ఉండడానికి మన విధంగా బాడీ వోర్న్ కెమెరాస్ యూజ్ చేస్తున్నాం. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి communication communication and mobile mobile technology. ఈ కమ్యూనికేషన్స్ చూసుకున్నట్టయితే ఆ, మనం ఈ మొబైల్ నెట్వర్క్స్ ద్వారా సో సిగ్నల్స్ని క్యాచ్ చేయడం, లైక్ ఎన్క్రిప్టెడ్ రేడియో సిగ్నల్స్ ఉంటాయి, లైక్ మనం యూజ్ చేసే కమ్యూనికేషన్ కానీ. సో దీని ద్వారా ఏంటంటే రియల్ టైం డేటా అనేది ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే పోలీసింగ్ అనేది చాలా ఎఫెక్టివ్గా, అంటే జనాలకి చాలా అందుబాటులో ఈ టెక్నాలజీ వల్ల ఆ, ముందుకు తీసుకెళ్తుంది. నెక్స్ట్ వచ్చేసి సో మనం ఎక్కడైనా ఏ విధంగా చూసుకున్నా మనకి జీపీఎస్ ఎనేబుల్, లైక్ ఇప్పుడు రీసెంట్గా వచ్చాయి మొబైల్ మొబైల్ టెక్నాలజీలో మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేసినటువంటి శక్తి యాప్. ఈ శక్తి యాప్ చూసుకున్నట్టయితే మనకి ఎవరైతే థ్రెటన్ విక్టిమ్ ఉన్నారో వాళ్ళకి ఏంటంటే పోలీస్ అసిస్టెన్స్ వెంటనే లభిస్తుంది. సెకండ్ సెకండ్ వచ్చేసి వాళ్ళకి ఏవైతే ట్రస్టెడ్ కాంటాక్ట్స్ ఉన్నాయో ట్రస్టెడ్ కాంటాక్ట్స్కి పోలీస్కి ఇమీడియట్ అలర్ట్ మెసేజెస్ అని వెళ్తాయి. దాంతోపాటుగా మనకేంటంటే యాక్సెస్ ఉంటుంది, జీపీఎస్ యాక్సెస్, వాళ్ళు ఎక్కడ ఉన్నారో వాళ్ళ లొకేషను ఇవన్నీ మనకి తొందరగా తెలుస్తాయి. సో దీనివల్ల ఏంటంటే టెక్నాలజీ వల్ల మనకి ఎన్ని విధాలుగా అయితే లా- లాభాలు ఉన్నాయో at the same time some challenges కూడా ఉన్నాయి, like data privacy, cyber security and and sometimes చూసుకున్నట్టయితే కొన్ని రకాలైనటువంటి అంటే మన డిపార్ట్మెంట్లో కొన్ని హిస్టారికల్ కాంటెక్స్ట్ తీసుకొని క్రైమ్ని అనలైజ్ చేస్తుంటాం. అంటే సో వీళ్ళు క్రైమ్ చేయొచ్చు, వాళ్ళు క్రైమ్ చేయొచ్చు అని చెప్పి హిస్టారికల్ కాంటెక్స్ట్ తీసుకొని ఆ క్రైమ్ని అనలైజ్ చేస్తుంటారు. సో అలాంటి వాటిని కూడా సో ఏంటంటే మనం కొన్ని కమ్యూనిటీస్ మీద ఆ, అనవసరంగా కొన్ని కొన్ని ఆంక్షలు అనేవి పెడుతూ ఉంటాం అన్నమాట. సో ఈ టెక్నాలజీ వల్ల సో ఇలాంటి ఇబ్బందులు కూడా ఉన్నాయి. సో దీన్ని ఏంటంటే లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో పోలీస్ డిపార్ట్మెంట్ మిగతా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా దీన్ని ఆ, ఎలా అంటే మనకి ప్రజలకి వాళ్ళ యొక్క రైట్స్ అనేవి డిప్రైవ్ అవ్వకుండా, సో వాళ్ళు అకౌంటబిలిటీ మన నుంచి అకౌంటబిలిటీ ఎక్స్పెక్ట్ చేస్తారు కాబట్టి మనం అకౌంటబుల్గా ఉంటూ ఆ క్రైమ్ని తగ్గించడంలో ఈ టెక్నాలజీ అనేది చాలా మంచి పాత్ర పోషిస్తుందని తెలియజేస్తున్నాను.
Good morning sir. నా పేరు Vijay Kumar, P C eleven eighty seven. October ఇరవై ఒకటి పోలీస్ అమరవీరుల దినోత్సవం జరుపుకుంటున్నాం. దాని మీద ఎస్ఏ అండ్ డిబేట్ కాంపిటీషన్ నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్లో టెక్నాలజీని ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారు అనే దాని మీద మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. ఈ టెక్నాలజీ అనేది పెరుగుతుంది, కానీ దాన్ని మనం యూటిలైజ్ చేసుకుంటున్నాం. కానీ ఈ యొక్క టెక్నాలజీ వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో అన్ని నష్టాలు కూడా ఉన్నాయి. ఈ యొక్క పోలీస్ వ్యవస్థలో మనం యూజ్ చేస్తున్న టెక్నాలజీని కొంతమంది మిస్యూజ్ చేస్తున్నారు, కొంతమంది బాగా యూటిలైజ్ చేసుకుంటున్నారు. దానివల్ల కొన్ని కొన్ని విషయాలు క్లుప్తంగా నేను చెప్తున్నాను. సీసీటీవీ అండ్ సర్వేలెన్స్ ఇది ఒకటి మనకి బాగా ఉపయోగపడుతుంది. అలాగే బాడీ వార్న్ కెమెరాస్ ఒకటి బాగా ఉపయోగపడుతాయి. డ్రోన్స్ అనేవి బాగా ఉపయోగపడుతాయి. ఎందువల్ల అంటే క్రౌడ్ కంట్రోల్ చేయడం, లేకపోతే ఎక్కడైనా పోలీస్ అనేవాళ్ళు ఎక్కడికైనా ఒక మూమెంట్కి వెళ్ళినప్పుడు ఎక్కడైనా మిస్ అయిన సమయంలో ఈ యొక్క డ్రోన్ని పంపించేసి వాళ్ళ యొక్క ప్లేస్ని మనం కనుక్కోవడానికి ఈ యొక్క డ్రోన్స్ బాగా ఉపయోగపడతాయి. అదే దీనివల్ల ఏమన్నా ఒక ఈవెంట్స్ అవుతున్నప్పుడు, ఒక పోలీస్ ఈవెంట్స్ అవుతున్నాయి, కానీ ఒక అవుతున్నప్పుడు కానీ, ఒక ఫెస్టివల్స్ అవుతున్నప్పుడు కానీ, ఈ యొక్క డ్రోన్స్ వల్ల క్రౌడ్ గ్యాదరింగ్ ఎంత ఉంది, ఎక్కడన్నా క్రౌడ్ తొక్కిసలాట్లు అవుతున్నాయా అనేది ఒక డ్రోన్స్ వల్ల మనం తెలుసుకోవచ్చు సార్. అలాగే స్టేషన్కి వచ్చేసరికి సీసీటీఎన్ఎస్, దీనివల్ల కేసు యొక్క ఎఫ్ఐఆర్స్ కానీ, లేకపోతే ముందు ఏమన్నా కేసులు ఏమన్నా ఉన్నాయా ఈ యొక్క నిందితుడి మీద, అలాంటివి తెలుసుకోవడానికి ఈ యొక్క టెక్నాలజీ అనేది బాగా ఉపయోగపడుతుంది. అలాగే బయోమెట్రిక్, ఈ బయోమెట్రిక్ ద్వారా ముందు ఏమన్నా కేసులు ఒక నిందితుడి మీద ఉన్నాయా లేదా ఈ యొక్క ఫేషియల్ దీన్ని బట్టి కూడా మనం తెలుసుకోవచ్చు. అలాగే ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దీనివల్ల ముందుగా మనం ఏమన్నా కేసులు ప్రిడిక్ట్ చేయగలం. దానివల్ల మనకి ఎంత ఫోర్స్ ఉపయోగపడుతుంది, మనం ఎంత ఫోర్స్ని బయటకు పంపించవచ్చు, ఎంతమందిని డిప్లాయ్ చేయొచ్చు, దీనివల్ల మనం తెలుసుకోవచ్చు. అలాగే బాడీ వార్న్ కెమెరాస్, ఏమన్నా ఒక ఇన్సిడెంట్ అవుతుంది, ఎవరైనా కొంతమంది అల్లరి చేస్తుంటారు, వాళ్ళు మనం మన ఫోన్ ద్వారా రికార్డ్ కాకుండా మన బాడీ వార్న్ కెమెరా తగిలించుకుని దాన్ని రికార్డ్ చేసి వాళ్ళ యొక్క గుర్తును మనం ఐడెంటిఫై చేసి మన కేసు అనేది ఫైల్ చేయవచ్చు. సో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సార్కి thanks చెప్పుకుంటూ.